Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అది ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీజే సెట్గా నమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఒక డీజే సెట్లో ఓనర్ గారు ఏమేమి వసూలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మేము ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వసూలు ఇస్తున్నారు అన్నది. ఎయిట్ థౌజండ్ వాట్స్ సింగిల్ బేస్లు నాలుగు, ఫోర్ హండ్రెడ్ వాట్స్ డువెల్ టాప్లు రెండు, అలాగే వీటితో పాటు డువెల్ హెచ్ఆప్లు, డువెల్ నెట్వర్క్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. Bass amplifier N X one six zero one ఒకటి, top amplifier one two zero one B ఒకటి, mixer M six hit pro ఒకటి, హిట్ ప్రో క్రాస్ ఓవర్ ఒకటి, X L R pins, D J wire, smokers, belt with smoke machine కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి మూడు లక్షల పదివేలు. ఈ అమౌంట్ కూడా తక్కువ చేస్తానని చెప్తున్నారు, మాట్లాడచ్చని చెప్తున్నారు. అయితే ఓనర్ గారి phone number eight six double eight five two double three four zero.
Owner address Hyderabad, Kukatpally.
అయితే ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్ గారికి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. మరిన్ని మంచి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మా వీడియోస్ షేర్ చేయగలరు. తప్పకుండా హెల్ప్ చేసిన వారు అవుతారు. మా వీడియో చూసిన వారందరికీ thank you so much, ధన్యవాదములు.